హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఇంట్లో మంచిగా ఒకటి పప్పు చేసుకుందామండి. ఇదిగోండి, కందిపప్పుని శుభ్రంగా ఒక కప్పు తీసుకున్నాను. కడిగేసుకుని నీళ్ళు పోసుకుని కాసేపు నానబెట్టుకున్నా. ఈ పోపు వేగేంత లోపల ఇది నానబెట్టుకుంటున్నాను. అయితే కొంచెం ఈ సీజన్కు ఏంటో అసలు అండి, నీరసం బాగా, ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత విపరీతమైన నీరసం వస్తుందండి. ఆ నీరసం వల్ల ఏమి చేయబుద్ధి కావట్లేదు, అస్సలు తినబుద్ధి కూడా కావట్లేదు, చేసింది తినబుద్ధి కూడా కావట్లేదు. అలాంటి సమయంలో మనకి ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు మనం రోజు రోజు చేసుకునేది కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తాము. ఇదిగో కొంచెం నెయ్యి వేస్తున్నానండి. కాస్త నెయ్యి వేసుకుని వేడైపోయింది బాగా. ఆవాలు, మెంతులు, జీలకర్ర కలుపుకున్నవి ఇదిగోండి పోపు అన్నమాట. ఇది డిఫరెంట్గా ఏం లేదులేండి, పప్పే చేస్తున్నాను. పప్పు కూడా పుల్లగా పప్పు చేద్దాం అనుకుంటున్నాను. మామిడికాయ పప్పు. మామిడికాయ పప్పు అంటే మామిడికాయలు అంత పుల్లగా రావట్లేదండి మార్కెట్లోకి. పునాస మామిడికాయలు వస్తున్నాయి కదా, ఆ మామిడికాయలు అనేది పులుపు అనేది అస్సలు ఉండట్లేదు. ఇప్పుడు నేను దేంతో చేస్తాను, మాగాయతో చేస్తాను. మాగాయ పప్పు పుల్లగా ఉంది, మాగాయ చాలా చాలా పుల్లగా ఉంది. ఆ మాగాయతోటి పప్పు చేద్దాం అనుకుంటున్నాను. ఈ కొంచెం ఈ నోటికి కొద్దిగా ఇలా చేసుకుంటే కొద్దిగా రుచిగా ఉంటుందని చెప్పి చేస్తున్నాను అనమాట. పోపు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని కాస్త ఇలా వేయించేసుకోండి. అలాగే ఇంగువ, కొంచెం ఇంగువ, ఇప్పుడు ఇంగువ, ఆ తర్వాత ఇదిగోండి ఇది మాగాయ అన్నమాట. మళ్ళీ మాగాయ మళ్ళీ కొంచెం కలిపాను. ఇది కలిపిన మాగాయ మా అమ్మాయికి ఇచ్చేసాను, అయిపోయింది. అందుకని మళ్ళీ ఇప్పుడు ఈ మాగాయ కలపడం అయింది. ఈ మాగాయ తోటి నేను పప్పు వేస్తానండి. చాలా చాలా పుల్లగా ఉందన్నమాట. అసలు ఎంత పుల్లగా ఉందో. ఈ పుల్లటి మాగాయ తోటి పప్పు చేసుకుంటే అసలు భలే రుచిగా ఉంటుందండి. సరిపడా వేసేసుకోండి, ఎంత కావాలో అంత వేసేసుకోండి. ఇట్లా అంతే, పోపు వేయించుకుంటే పప్పు కూడా అయిపోవడం ఈజీ అండి. ఆవకాయతో కూర చేసుకోవచ్చు, మాగాయతో పప్పు చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అందులోనూ మనం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే బాగా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఈ పప్పు కడిగేసుకున్నాం కదా, ఈ కడిగిన పప్పుని ఇందులో వేసేసుకోవచ్చు. ఈ మాగాయలు ఆవకాయలు పెట్టుకోవడం కారణం కూడా ఇదేనండి. సంవత్సరానికి సరిపడా పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి ఇట్లా తినాలనిపించినప్పుడు కొంచెం కొత్తగా చేసుకోవచ్చు. తర్వాత ఆదరం ఏది లేదనుకోండి వాళ్ళతో తినేసేయచ్చు అనమాట. ఇలా అన్నిటిగానూ ఉపయోగపడుతుంది. ఇలా కలిపేసుకుని మీరు కొంచెం దీంట్లో ఉప్పు అది చెక్ చేసుకోండి, కారం కూడా చెక్ చేసుకుని ఇంకా 2 మిరపకాయలు కావాలంటే వేసుకోండి, లేదంటే కనుక పొడి కారం కావాలంటే పొడి కారం వేసుకోండి. ఉప్పు చెక్ చేసుకుని మనం కొంచెం, ఎందుకంటే పప్పు వేసాం కదా, మనకు మాగాయ సరిపడా ఉప్పు ఉంటుంది. పప్పు వేసాం కాబట్టి పప్పుకు సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను చూస్తా, ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇంతేనండి, రోజుకు ఒక్కొక్కటే చేస్తున్నాను. ఆ ఒక్కటి కూడా చేసిన దాంట్లోనే మిగిలిపోతుంది. అసలు ఇదేంటో అర్థం కావట్లేదు. అన్న రోజు రోజుకి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తున్నా రైస్ కూడా, అయినా సరే అదే మిగిలిపోతుంది. ఒక్కసారి ఇట్లా కలిపేసేసుకుని మూత పెట్టేద్దాం. ఇంక నాకు కారం అయితే సరిపోతుంది. అది మూత పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. పప్పు అయితే ఉడికిపోతుంది చక్కగాను. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఇదిగో చూడండి, పప్పు అయిపోయింది. మన మాగాయ పప్పు రెడీ అయిపోయింది చూసారా. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. చల్లగా అయిన తర్వాత మూత తీస్తే ఇట్లా ఇలా అయిపోతుంది అనమాట. చూసారా, మంచి వాసన వస్తుందండి, పుల్లటి వాసన, కమ్మగా ఉంటుంది, భలేగా ఉంటుంది. నోటికి ఏది సహించినప్పుడు, హితం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు మనం చేసిన రెసిపీ ఇదేనండి. ఇది ఒకటే చూసారా ఎంత బాగుందో, పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది.